हैडिंग क्या नाम है ಪ್ರತಿ ನೆಲ ಮೊದೋ ತಾರೀಕು ಪೇದ ಸೇವಲು ಸಾನ್ಷನ್ ಪಂಪಣಿ ಕಾರ್ಯಕ್ರಮ ಭಾಗ ಪೇದ ಸೇವಲು ಅನ್ನ ಕಾರ್ಯಕ್ರಮ ಪ್ರಜಲ ದೂರು ಮುಖ್ಯಮಂತ್ರಿ ರವಣ್ಣ ಭಾರತ ದೇಶ ರಾಜಕೀಯ ಚರಿತ್ರ ಕೊತ್ತೀನಿ ಈ ರೋಜಿನ ಕರೀರ್ ನಿಯೋಜಕವರ್ಗಲ ತಡುಪುರ ಮಂಡಲ ಪ್ರದನವಾರಿಪಲ್ಲಿ ರೇಪುರ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆచరించబోతున్నాం నిజంగా ఈ మండలాన్ని గమనిస్తే మీరు భౌగోళికంగా పక్కనే మూడు సార్లు ముఖ్యమంత్రి చేసినటువంటి వైఎస్ కుటుంబం ముక్కు కిందే ఉంటుంది నిరంతరము వాళ్ళు బెంగళూరు పోవాలన్నా బెంగళూరు ప్యాలెస్ పోవాలన్నా లేదు కదిరి మీద పోవాలన్నా ఖచ్చితంగా తలుపుల మండలాన్ని టచ్ చేసి పోవాలి కానీ పక్కనే ఉండి ఏదో అద్భుతాలు చేస్తాను ఈ ప్రాంతానికి మంచి చేస్తా అని చెప్పేసి నమ్మబరిచినటువంటి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి కావచ్చు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కావచ్చు ఎప్పుడు కూడా ఈ మండలంలో ఒకటంటే ఒక మీటింగ్ పెట్టినటువంటి దాఖలాలు కూడా చరిత్ర లేదు ఇది ఒక చారిత్రాత్కమైనటువంటి ఘట్టం ఇది ఎందుకంటే ముఖ్యమంత్రి మొట్టమొదటిసారిగా ఈ మండలంలో ఒక కార్యక్రమానికి కాదు అధికారిక కార్యక్రమాన్ని ఈ ప్రాంతానికి మంచి చేసేటువంటి కార్యక్రమంగా ఈ ప్రాంత ప్రజలు నమ్మకాలి ఎందుకంటే మొన్నే ఆయన గత గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు ఏదైతే పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఆ టైంలో అందరినీ మెయిన్ బ్రాంచ్ కలదైతే ఉందో మొత్తం కాలవ పనులు పూర్తి చేసినటువంటి పరిస్థితి కానీ అధికారం పోయిన తర్వాత అధికారం చేపట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి కళ్ళ ముందు కనపడుతున్న ఆ కాలంలో చుక్క అంటే చుక్క నీళ్ళు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఐదు సంవత్సరాల పరిపాలన కొనసాగేసినటువంటి పరిస్థితి ఈ సంవత్సరంలో పద్దెనిమిది పదహారు నెలల పరిపాలన అధికారం లేదు పదహారు నెలల పరిపాలన కొనసాగి రెండోసారి అదే కాలంలో మెయిన్ బ్రాంచ్ కెనాల్ నది జలాలని తీసుకొచ్చున్నాం మొదటి క్వార్టర్లోనే ఈసారి మళ్ళీ రెండవసారి నీళ్లు తీసుకురావడమే కాదు చెరువుల్ని కూడా అతిపెద్ద ఊట చెరువు అయినటువంటి కొండారెడ్డి చెరువుని కూడా నీళ్ళతో కృష్ణానదీ జలాలని నింపినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియదు అంతేకాకుండా పక్కనే ఉన్నటువంటి పులివందలు కూడా రెండు చెరువులు రెండు మండలాల్లో ఉన్నటువంటి చెరువుల్ని జెడ్పీటీసీ స్థానిక సంస్థల ఎన్నికల ఉప ఎన్నికల్లో భాగంగా హామీ ఇస్తే దాన్ని నెరవేర్చి మరి ఇక్కడ ఈ ప్రాంతం చెరువులు కూడా నింపినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారి పరిపాలన దక్షత దర్పణం పడుతుందని చెప్పేసి ఇది అతిపెద్ద మంచి ప్రాంతాన్ని ఈ చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా చేసినటువంటి అతిపెద్ద మంచి ప్రాంతాన్ని ఇంకా మించి ఇంకా నాలుగైదు చెరువులు ఉన్నాయి మెయిన్ బ్రాంచ్ కణాలకి తండ్రిలోనే మళ్ళీ టెండర్లు మిగుస్తారు ఇంకా కొద్ది వరకు మరమ్మతులు ఉన్నాయి దానిలో భాగంగా మిగతా చెరువులకు కూడా నీళ్ళు ఇచ్చేటువంటి మంచి ఆలోచన చేసే దిశగానే మా ఆలోచనలు కూడా ఉన్నాయి ముఖ్యమంత్రి గారు కూడా విన్నవించుకోవాలనే ఆలోచన స్థానిక స్థానిక ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా నేను కూడా ఆలోచన చేస్తూ ఉన్నా వచ్చే రోజుల్లో ఈ ప్రాంతంలో ప్రతి చెరువుని కృష్ణానది జలాలతో అన్ని సుజం ద్వారా నింపేటువంటి కార్యక్రమం కూడా పూర్తి చేయబోతామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం దీంతోపాటి స్థానికంగా ఈ మండలంలో హార్టికల్చర్లో అద్భుతంగా పండుగ పండించేటువంటి మండలం ఇది మామిడి పలసాయం పెద్ద ఎత్తునటువంటి మండలం ఇక్కడ ఏదైనా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ ఒకటి తీసుకురావాలా మ్యాక్రోబేస్ యూనిట్ తీసుకురావాలనే ఆలోచనతో ప్రజలందరూ మనసులో కూడా ఉంది దానికి అనుగుణంగానే మా ఆలోచనలు కూడా ఉంటాయి వారు కూడా ముఖ్యమంత్రి గారికి వినమించుకోవాలని చెప్పేసి ఆలోచనతో ఉన్నారు ఖచ్చితంగా ఇవన్నీ ఈ ముఖ్యమంత్రి గారి పర్యటన ఈ ప్రాంత ప్రజానికానికి మంచి చేస్తుంది ఈ నియోజకవర్గ ప్రజానికానికి మంచి జరిగే నటనని చెప్పేసి బలంగా నమ్ముతున్నాం